నమస్తే, జర్నలిస్ట్ మీ కేఎంఆర్. ఆంధ్రప్రదేశ్లో రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల ప్రక్రియ ముగిసిన తర్వాత, తెలుగుదేశం పార్టీ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత మరి చాలా నియోజకవర్గాల్లో వైఎస్ఆర్సీపీ నాయకులు స్తబ్దత వాతావరణం కొనసాగిస్తున్నారు. మరి గోదావరి జిల్లాల్లో ప్రతి నియోజకవర్గంలో వైఎస్ఆర్సీపీ కేడర్ చాలా నిశ్శబ్దంగా ఉన్నారు. మరి అన్ని నియోజకవర్గాల్లో అంటే గోదావరి ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో అన్ని స్థానాల్లో, తూర్పుగోదావరి జిల్లా అన్ని స్థానాల్లో, రాష్ట్ర వ్యాప్తంగా దాదాపుగా నూట అరవై ఐదు స్థానాల్లో నూట ముప్పై ఐదు స్థానాలు టీడీపీ, మిగిలిన స్థానాలు జనసేన, బీజేపీ అభ్యర్థులు గెలుచుకున్నారు. మరి ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా దెందులూరు నియోజకవర్గంలో ప్రస్తుతం వైఎస్ఆర్సీపీ ఎన్నికల తర్వాత రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల తర్వాత ఈ దెందులూరు నియోజకవర్గంలో వైఎస్ఆర్సీపీ నిశ్శబ్దంలోకి వెళ్ళిపోయింది. కేటర్ అంతా కూడా ఎక్కడ కూడా బయటకు వచ్చి కార్యక్రమాలు చేసే, పార్టీ కార్యక్రమాలు చేసే అవకాశం ఎక్కడ కూడా కనిపించడం లేదు. అంటే మరి పార్టీలో కొంత నిస్తేజం కనిపిస్తుంది అనేది మనకు అందుతున్న సమాచారం. మరి ఈ క్రమంలో దెందులూరు నియోజకవర్గంలో నాలుగు మండలాల్లో వైఎస్ఆర్సీపీలో చాలామంది కీలక నాయకులు, సీనియర్ నాయకులు, మాజీ ఎంపీపీలు, మరి వివిధ స్థాయిల్లో చైర్మన్లుగా పనిచేసి మాజీలయ్యి ప్రస్తుతం దెందులూరు నియోజకవర్గంలో వైఎస్ఆర్సీపీలో సీనియర్లుగా ఉన్న చాలామంది నాయకులు ఇప్పుడు పక్క పార్టీ వైపు చూస్తున్నట్టు తెలుస్తుంది. మరి ఇలా ఎక్కడ పడితే అక్కడ రాజకీయాల్లో కూటమిలో ఉన్న పార్టీలు తమ పార్టీలోకి రండి, తమ పార్టీలోకి రండి అని చెప్పి నియోజకవర్గం సంబంధించిన నాయకులు ఇప్పటికే అనేక రకాలుగా ఓటమి పాలిన వైఎస్ఆర్సీపీలో నాయకుల్ని తమ వైపు తిప్పుకునే ప్రయత్నాలు జరుగుతున్నాయి. మరి దెందులూరు నియోజకవర్గంలో నాలుగు మండలాల్లో ముఖ్యమైన నాయకులు మాజీ ఎంపీపీలు కానీ, మాజీ సర్పంచులు కానీ, మాజీ ఎంపీటీసీలు కానీ వీళ్ళంతా కూడా ప్రస్తుతం పక్క పార్టీలో వెళ్ళడానికి రంగం సిద్ధం చేసుకున్నట్టు తెలుస్తుంది. మరి దెందులూరు నియోజకవర్గంలో జనసేన వర్సెస్ తెలుగుదేశం పార్టీ కీలక నాయకులు తమ పార్టీ వైపు తీసుకెళ్లేలా ప్రయత్నాలు జరుగుతున్నాయి. మరి జనసేన పార్టీ సంబంధించి సంబంధించి ఘంటసాల లక్ష్మి గారు బీసీ నాయకురాలుగా మరి దెందులూరు నియోజకవర్గానికి సంబంధించిన మహిళా నాయకురాలు. మరి ఇప్పటికే కొల్లేరు లంక గ్రామాల్లో కొంతమంది టీడీపీలో ఉన్న నాయకులు, అదేవిధంగా మాజీ సర్పంచులు కూడా జనసేన పార్టీలో చేర్పించారు అధికారికంగా.
పార్టీ కండువాలు కప్పారు. మళ్ళీ కొంతమంది నాయకుల్ని మరి దెందులూరు నియోజకవర్గంలో అన్ని గ్రామాల్లో మండలాల్లో పర్యటించి మరి జనసేన పార్టీ మహిళా నాయకురాలు ఘంటసాల లక్ష్మి గారు మరి వారందరూ కూడా వైఎస్ఆర్సీపీని వీడి జనసేన పార్టీలోకి వచ్చేలా ప్రయత్నాలు స్టార్ట్ చేశారు. కొంతమంది నాయకులు సుముఖంగా ఉన్నారని, చాలా కీలకమైన నాయకులు కూడా వైఎస్ఆర్సీపీని వేయడానికి సంసిద్ధంగా ఉన్నారని, మరి కొద్ది రోజులంటే నెక్స్ట్ వీక్లో ఖచ్చితంగా దెందులూరు నియోజకవర్గానికి వైఎస్ఆర్సీపీని ఒక కుదుపు కుదిపే అవకాశం కూటమి నుండి జరుగుతున్నట్టు కూడా తెలుస్తుంది. మరి పెద్ద ఎత్తున జనసేన పార్టీలోకి తీసుకువెళ్ళటానికి ఘంటసాల లక్ష్మి గారు అన్ని రకాల ప్రయత్నాలు చేస్తున్నట్టు కూడా తెలుస్తుంది. ఇప్పటికే లంక గ్రామాలకు సంబంధించిన కీలకమైన నాయకులు, ఏలూరు మండలంలో కీలకమైన నాయకులు, మాజీ సర్పంచులు కూడా మరి జనసేన బాట పట్టడానికి నైంటీ నైన్ పాయింట్ నైన్ నిర్ణయం తీసుకున్నారని, ఆ దిశగా అడుగులు వేయబోతున్నారని మనకు అందిన సమాచారం. మరి అంతే స్థాయిలో తెలుగుదేశం పార్టీ సంబంధించిన కీలకమైన నాయకులంటే మరి ఏలూరులో ఉన్న తెలుగుదేశం పార్టీ సంబంధించిన, ఏలూరులో అంటే దెందులూరు నియోజకవర్గానికి సంబంధించిన టీడీపీ సానుభూతి పరులు, లేకపోతే టీడీపీకి కార్డ్ హార్డ్ కోర్ కార్యకర్తలుగా ఉంటున్న కొంతమంది నాయకులు, అదేవిధంగా ఏలూరు కేంద్రంగా ఉంటున్న ఒక సీనియర్ అడ్వకేట్ కూడా మరి దెందులూరు నియోజకవర్గంలో వైఎస్ఆర్సీపీలో ఉన్న కీలకమైన నాయకుల్ని మరి ఆ పార్టీలో ప్రస్తుతానికి ఎలాంటి కదలిక లేవు కాబట్టి, బయటకు రాలేని పరిస్థితి ఉంది కాబట్టి వైఎస్ఆర్సీపీలో ముఖ్య నాయకులందరూ కూడా తెలుగుదేశం పార్టీలో చేర్పించడానికి మరి ప్రముఖ అడ్వకేటు రంగంలో దిగి ఇప్పటికే కొంత జాబితా సిద్ధం చేస్తున్నట్టు తెలిసింది. మరి ఆ జాబితాలో చాలా కీలకమైన నాయకులు ఉన్నారని తెలుస్తుంది. పెదపాడు కానీ, పెదవేగి కానీ, ఏలూరు రూరల్ మండలం కానీ, అదేవిధంగా ఈ మండలాల్లో సంబంధించిన నాయకులు, ముఖ్యమైన నాయకులు జాబితా రెడీ చేసి మరి ఈ సీనియర్ అడ్వకేట్ ఒక జాబితా తయారు చేసి మరి ఆంధ్రప్రదేశ్ విద్యాశాఖ మంత్రి, తెలుగుదేశం పార్టీ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ గారి సమక్షంలో అతి త్వరలోనే మరి వైఎస్ఆర్సీపీలో ఉన్న కీలక నాయకుల్ని ఆ పార్టీకి గుడ్ బై చెప్పించి టీడీపీలో చేర్పించడానికి ప్రముఖ అడ్వకేటు చక్రం తిప్పుతున్నట్టుగా కూడా మనకున్న విశ్వసనీయ వర్గాల సమాచారం. ఓ పక్క జనసేన, మరో పక్క తెలుగుదేశం. మరి రెండు పార్టీలకు సంబంధించిన నాయకులు, జనసేన పార్టీ తరఫున ఘంటసాల లక్ష్మి గారు, మరి టీడీపీ తరఫున ఏలూరు కేంద్రంగా ఉంటున్న ప్రముఖ అడ్వకేటు ఈడ్గంటి శ్రీనివాసరావు గారు కూడా మరి తన అనుచర గణంతో, తన తన మద్దతుదారులతో దెందులూరు నియోజకవర్గంలో కీలకమైన వైఎస్ఆర్సీపీలో ముఖ్య నాయకుల్ని, మాజీలుగా వివిధ హోదాల్లో పనిచేసిన నాయకుల్ని టీడీపీలో జాయిన్ చేయడానికి రంగం సిద్ధం చేస్తున్నట్టుగా కూడా మనకున్న సమాచారం. మరి ఈ పరిస్థితిలో దెందులూరు నియోజకవర్గంలో వైఎస్ఆర్సీపీ ఇంతమంది అంటే కొంతమంది జనసేన పార్టీకి వెళ్ళిపోతున్నారు, మరి కొంతమంది టీడీపీలోకి వెళ్ళిపోయే పరిస్థితి. మరి వైఎస్ఆర్సీపీ దెందులూరు నియోజకవర్గంలో రోజు రోజుకి బలపడుతుందో బలహీనపడుతుందంటే మరి కూటమి ప్రభుత్వం వేసిన గేలాలో మరి వైఎస్ఆర్సీపీ సీనియర్ నాయకులు చాలామంది కూడా వారికి నచ్చిన పార్టీ తెలుగుదేశంలోకో లేదా జనసేనలోకి వెళ్ళే ప్రయత్నాలు, లిస్టు కూడా రెడీ అయిపోయి జాబితాలు కూడా పైన తెలుగుదేశం పార్టీ అధిష్టానానికి ఆమోదం కోసం కూడా పంపించినట్టుగా కూడా తెలుస్తుంది. అదే జరిగితే దెందులూరు నియోజకవర్గంలో వైఎస్ఆర్సీపీ కేడరు కార్యకర్తలు మిగులుతారు, పదవులు అనిపించిన నాయకులందరూ కూడా పార్టీలు మారే ఆలోచనలు ఉన్నారు, ఆ దిశగా వెళ్ళటానికి సంసిద్ధంగా ఉన్నారు. మరి దెందులూరు నియోజకవర్గంలో అతి త్వరలో వైఎస్ఆర్సీపీకి బిగ్ షాక్ తగిలే అవకాశం లేకపోలేదు.
సెయింట్ జోసెఫ్ విద్యా సంస్థల చైర్మన్ మహాఘనత వహించిన జైరావు పొలిమేర గారి సంరక్షణలో secretary and correspondent Father G Moses గారి సారథ్యంలో గత ఇరవై రెండు సంవత్సరాలుగా విశేషానుభవం కలిగిన వైద్య బృందంచే అతి తక్కువ ఖర్చుతో కార్పొరేట్ స్థాయి దంత వైద్య సేవలందిస్తున్న పేదల కల్పవల్లి సెయింట్ జోసెఫ్ దంత వైద్య కళాశాల మరియు ఆసుపత్రి. ఈ ఆసుపత్రి అందించే వైద్య సేవలు ఐఓపీఏఆర్, ఓపీజీ, సిబిసిటీ, ఆర్వీజీ వంటి అధునాతన పరికరాలతో వ్యాధి నిర్ధారణ, జ్ఞానదంతాల సర్జరీ, రూట్ కెనాల్ ఫిల్లింగ్తో పాటు అన్ని రకముల నోటి, దంత, చిగుళ్ల సమస్యలకు చికిత్స, ప్రమాదవశాత్తు కోల్పోయిన ముక్కు, చెవి, కన్ను భాగాలను ప్రోస్థసిస్ పద్ధతి ద్వారా అమర్చటం వంటి ఎన్నో రకాల వైద్య సేవలు అతి తక్కువ ఖర్చుతో. ఈహెచ్ఎస్ సదుపాయం కూడా కలదు. సెయింట్ జోసెఫ్ దంత వైద్య కళాశాల మరియు ఆసుపత్రి, Duggirala, Eluru. Contact zero double eight one two two double seven six double three. Reception zero double eight one two two double seven five eight three.